పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మరి మీరందరూ భోజనం చేశారా? నేనైతే ఇప్పుడే సుష్టుగా భోజనం చేశాను. మరి భోజనం చేశాక రోజు నాకు ఒక అలవాటు అయితే ఉంది. ఆ అలవాటు ఏంటి, నేను ఏం తింటాను, ఏం చేస్తాను అనేది మీరు కూడా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. యాక్చువల్గా అందరూ తిన్న తర్వాత పడుకుంటారు, కానీ నేనైతే అస్సలు పడుకోను. కాసేపు అటు ఇటు నడుస్తా. అలా అని తిన్న తర్వాత గబగబా గబగబా ఓ వాకింగ్ లాగా చేయను. అలా రిలాక్స్డ్గా సరదాగా ఫ్రీగా చెట్ల గాలి పీల్చుకుంటూ అలా నడుస్తానన్నమాట. ఇకపోతే మా ఇంటి వాతావరణంలో మా ఇంటి చెట్టు తమలపాకు చెట్టు చూసారా ఎంత బాగుందో. ఏంటి తమలపాకు అనుకుంటున్నారా? ఈ తమలపాకుతో నేనేం చేస్తానా అనుకుంటున్నారా? ఈ తమలపాకులు నేను అలా ఏం చేస్తాను ఏంటనేది మీరే చూడండి. ఇదిగో చూసారు కదా, ఇదంతా చూస్తున్నారా? ఈ చెట్టు అంతా ఏంటనుకుంటున్నారా? మా ఇంటి గేటు మీద మేము ఇలా ఫుల్గా అల్లుకున్నామండి. ఎంత బాగా అల్లిందంటే అసలు ఎంతో మందికి, ఇది మా కుక్కలకే కాదండి, మా ఇది మా ఇంటి దగ్గర ఇలా ఉండటం వల్ల ఎంతోమంది అంటే దేవుళ్ళకి పెట్టుకోవడానికి, ఆంజనేయ స్వామికి పెట్టుకోవడానికి, పూజలప్పుడు, వ్రతాలప్పుడు, పండగలప్పుడు మాకు ఎంతోమంది వచ్చి ఈ ఆకులు అలా కోసుకెళ్తుంటే మాకెంతో తృప్తిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇదిగోండి ఒక రెండు ఆకులు కోసుకుంటున్నాను. ఈ ఎందుకు కోసుకుంటున్నాను ఏంటి అనేది మీరే చూడండి. డైలీ నేను చక్కగా ఇలా కోసుకొని వీటితో నేను ఏం చేస్తాను మీరే చూడండి. నాకు మార్నింగు నైటు ఇదిగోండి ఇదే మా కారు. చాలామంది చెప్తుంటారు కదా, ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకోవాలి మంచిది, బాగా డబ్బులు వస్తాయని. డబ్బుల సంగతి ఏమో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, ఇది మేము పెట్టాక చూడండి ఎంత బాగా పెరిగిందో. పైకంట పెద్ద పెద్ద ఆకులతో అసలు కాడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బలంగా ఫ్రెష్గా ఆకులు. ఇది అంటే డబ్బుల సంగతి తర్వాత, ఇది ఇలా చూస్తుంటే కూడా ఎంత మనసుకి ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో మాకైతే. ఇదిగోండి ఇదేంటిదో చూడండి, పుదీనా. నేను పుదీనా కూడా పుదీనా అండి, తులసాకు, తులసాకు పుదీనా.
చూసారా?
మరి ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? అదే చూపించబోతున్నాను. మీరు అందరూ అడుగుతారు కదా ఎప్పుడు మీ ఆరోగ్యానికి రహస్యం ఏంటి, ఇంత హెల్తీగా ఉంటాను. కానీ ఇది కూడా ఒక భాగమే, నేను తీసుకునే డైలీ రొటీన్, నా ఫుడ్లో ఇది ఒక రొటీన్ అనమాట. మీ అందరికి కూడా చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇది చాలా బాగుంటుంది.
చూడండి.
పుదీనా పుదీనా ఆకులు ఇవన్నీ కూడా మా దొడ్లోనే మా గార్డెన్లోనే పెరుగుతాయండి. నేనే పెంచుకుంటాను న్యాచురల్గా. అప్పటికప్పుడు అలా ఫ్రెష్గా అలా గిల్లుకొని తెచ్చుకుంటాను అనమాట. వీటితో ఏం చేస్తానో మీకు ఇప్పుడే చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో తమలపాకులు నేను రెండు తీసుకున్నాను. ఈ రెండిటికి ఈ చివర ఉన్న ఈ కాడలు ఉన్నాయి కదా, ఇవి గిల్లేస్తాను అనమాట. నేను గిల్లేసి ఇగో రెండు ఫ్రెష్ ఆకులు ఇలా చక్కగా పెట్టుకొని ఇలా అటు చివర ఇటు చివర చక్కగా గిల్లేసుకొని ఇందులో నేను ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా కొంచెం సున్నం అన్నమాట. ఇది సున్నం చాలామంది అంటారు ఇది నోరు పొక్కుపోతుంది, ఆరోగ్యానికి మంచిది కాదు అంటారు. కానీ యాక్చువల్గా సున్నం అనేది లైట్గా తీసుకోవాలి. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది చాలామంది డాక్టర్స్ రీసెర్చ్ చేసిన వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు. ఈ సున్నంలో మనకి కాల్షియం ఉంటుంది. మన దీనివల్ల మన పళ్ళు కానీ హెల్త్ కానీ మన బోన్స్ అన్నీ గట్టి పడతాయి అన్నమాట. ఈవెన్ తమలపాకు కూడా అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కాసు, దీన్ని కాసు పొడి అంటారు. ఇది జస్ట్ అలా సున్నం మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇకపోతే ఫ్రెండ్స్, ఇగో మీకు కనిపిస్తున్నాయా, వీటిని పచ్చి వక్కలు అంటారు. పచ్చి వక్కలు అనమాట. ఈ పచ్చి వక్క కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది నేను చిన్నగా చితక్కొట్టి ముందే ఇలా పొడి పెట్టుకుంటాను అనమాట. ఇది లైట్గా అలా వేసుకున్నాను నేను. ఇందులో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో యాలుక్కాయి, యాలుక్కాయి, ఒక లవంగం, ఇకపోతే సోంపు, సోంపు కూడా కొంచెం వేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారా సోంపు. ఇక అన్నిటికన్నా మనకి చాలా చాలా ముఖ్యమైనవి వేస్తున్నాను ఫ్రెండ్స్. అదే ఇదిగోండి తులసాకు. ఈ తులసాకులు కూడా ఇదిగోండి రెండు వేస్తాను నేను, ఒక రెండు ఆకులు తులసాకులు. ఇకపోతే పుదీనా, ఇందాక నేను పుదీనా గిల్లాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి పుదీనా ఒక ఆకు వేస్తున్నాను నేను. కొంచెం అంటే స్వీట్ కోసం, టేస్ట్ కోసం నేను మామూలు ఒక్క పొడి కొంచెం వేసుకుంటాను లైట్గా. ఇది ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. నేనంటే కొంచెం నాకు ఇష్టము, ఆ ఫ్లేవరు టేస్ట్ ఇష్టం అనమాట, అందుకని వేసుకున్నాను. ఇకపోతే నేను చాలామంది ఏంటంటే కిల్లీల్లో ఖర్జూరం ఇలాంటివి వేస్తారు కదా, నేను ఖర్జూరం వేసుకోను ఫ్రెండ్స్. ఆ స్వీట్నెస్ కోసం కిస్మిస్ వేసుకుంటాను. ఇలా రెండు కిస్మిస్, మన ఇష్టం. మీరు ఖర్జూరం చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇట్లా కిస్మిస్ వేసుకుంటాను, ఎందుకంటే కిస్మిస్ చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ప్లస్ మెయిన్గా ఏంటంటే మన స్కిన్ గ్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకొని దీన్ని రోల్ చేసుకుంటాను అనమాట. ఎలా రోల్ చేస్తానో కూడా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మధ్యలో ఆకుని ఇలా పెట్టేస్తాను. ఇలా పెట్టేసి ఇది ఇలా పెట్టి ఇది ఫ్రెండ్స్, ఇది ఇది నేను ప్రతిరోజు అంటే షూట్స్ ఉన్నప్పుడైతే నాకు పగలు కుదరదు, ఎందుకంటే షూట్కి వెళ్తాను కాబట్టి అక్కడ లంచ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కుదరదు. అంటే తీసుకువెళ్ళి వేసుకోవచ్చు, కానీ మరి షూట్లో మనకి నోరు ఎర్రగా పండితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను షూట్స్కి వెళ్ళినప్పుడు పగలైతే వేసుకోను. షూట్స్కి వెళ్ళిన రోజున నైట్ వేసుకుంటాను ఇంటికి వచ్చాక. లేదు షూట్స్ లేనప్పుడంతా అయితే ఇంటి దగ్గర ఉంటే మాత్రం నా డైలీ భోజనం తర్వాత కంపల్సరీ నేనైతే ఈ హెల్దీ హెల్దీ మరి తాంబూలం నేను కంపల్సరీ తీసుకుంటాను. ఇందులో ఇది చాలామంది మనం పిల్లలకి చెప్తాం, ఏ కిల్లీలు తింటామేంటి, తినకూడదు, మంచిది కాదంటాం. కానీ తప్పు ఫ్రెండ్స్, కిల్లీ తినాలి, కానీ కిల్లీలో ఏది మంచిది, ఏది వేసుకుంటే మంచిదో అవి వేసుకొని తినాలి. దీనివల్ల మన దంతాలు చాలా స్ట్రాంగ్ అవుతాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కూడా క్యూర్ అవుతాయి. మన అంటే స్కిన్ కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే స్కిన్ చాలా గ్లోగా షైనీగా ఉంటుంది. ఇదంతా కాకుండా కాల్షియం మన బాడీలో బోన్స్ వీక్ అయిపోవటం, నొప్పులు రావటం కానీ కాల్షియం డెఫిషియన్సీ వల్లే వస్తాయి కదా. సో ఇది తింటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటపడిపోతారు. డైలీ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఆహా, రుచికి రుచి, హెల్త్కి హెల్త్.